అదేంటండి, నేనొచ్చి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మా అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారని కాదు, నా కొడుకుని రిజెక్ట్ చేసిన అతని కొడుకుని కాళ్ళు చేతులు విరగొడతారని.
ఓ నాన్న
ముందు ఆ పని చూడండి. పదరా పదరా.
నాన్న,
ఏడికి పోతావు? అక్క పర్మిషన్ కావాలే.
ఏంటి మేడం ధమ్కి ఇస్తున్నారా? ఆప్కో మాలూమ్ హై my Kaun who?
I'm sorry dad.
ఆవిడ కొడితే నువ్వు సారీ చెప్పడం ఏంటి? అయ్యా, మన పుత్రరత్నంగా ఏదో బిస్కెట్లు వేస్తున్నాడు, ఓ లుక్ ఏంటి చెప్తాను.
మ్యామ్, అను ఎంగేజ్మెంట్ జరగడానికి మెయిన్ రీజన్ చేతు కాదు, వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్నను మా నాన్న రెచ్చగొట్టడం వల్ల ఈ ఎంగేజ్మెంట్ జరిపించారు అంతే. అన్నీ బాగుంటే ఈ పాటికి చేతు వాళ్ళ సిస్టర్ని పెళ్లి చేసుకుని వాళ్ళ పెళ్లి విషయం మీ దగ్గర మాట్లాడడానికి వచ్చేవాడిని. ఇలాంటి విషయాలు మాట్లాడేవాడిని కాదు. I hope you understand.
ఎంతసేపు చూసుకుంటారు ప్రేమికుల్లాగా? ఫ్లాష్ బ్యాక్ అయిపోయింది అక్కడ.
హలో.
ఒరేయ్, నాకేం చెప్పి వెళ్ళావు, ఏం చేసావురా? ఆ శైలజారెడ్డిని నీ పెళ్లి కొప్పించుకుంటానని చెప్పి దాన్ని రెచ్చగొట్టి ఇప్పుడు నా కూతురు పెళ్లి చేయిస్తావా? నీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి నాకు ప్రాబ్లం క్రియేట్ చేస్తావా?
నానా, నేనేం శాంతిని ఇక్కడ తీసుకురమన్లా. నా మాటలకి ఆవిడ అంతలా కనెక్ట్ అయ్యి ఇప్పుడు ఆవిడ చేసే పనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా చెల్లి పెళ్లి శైలజారెడ్డి గారి చేతుల మీదుగా జరగాలని రాసుందేమో, అందుకే.